తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని ప్రాంతంలో వివిధ రాష్ట్రాల నుండి పనుల నిమిత్తమై వచ్చిన తల్లిదండ్రులు వారి పిల్లలను కూడా వారి వెంట తీసుకుని వచ్చి రాజధానిలో పనులు చేస్తున్నారు. వీరి పిల్లలు కొంతమంది చదువుకోకుండా ఆడుకుంటూ ఉన్నారు. బుధవారం తుళ్లూరు MEO లక్ష్మీనారాయణ మరియు సిఆర్డీఏ మార్స్ పిఎంసి నుండి అధికారులు వచ్చి తుళ్లూరు ప్రాంతంలోని ఆర్వీఆర్ కంపెనీలో పనిచేస్తున్న వారి పిల్లలను కొంతమందిని గుర్తించి వారిని అయ్యన్న చెరువులోని ప్రాథమిక పాఠశాల నందు చేర్పించారు. వీరికి భాష ప్రాబ్లంగా ఉంటుంది కాబట్టి తగిన వారిని ఏర్పాటు చేసి వారికి పూర్తి సౌకర్యాలు కల్పిస్తామని Thullur M E O Lakshminarayana, C R D A Mars P M C A D C L Pullaiah city న్యూస్తో తెలిపారు.
నిర్మాణంలో మరి అనేక ప్రాంతాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి మరి కార్మికులు రావటం జరిగింది. వారు కుటుంబ సమేతంగా పిల్లలను కూడా తీసుకొని మరి క్యాంపులో నివాసం ఉండటం జరుగుతుంది. మరి వారు ఆ రాష్ట్రంలో ఉండేటువంటి స్కూల్స్లో చేర్పించుంటారు వాళ్ళు. కానీ ఇక్కడికి మాత్రం ఉపాధి కోసం మరి ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణం ఇక్కడ ఉండేటువంటి రాజధానిలో నిర్మాణం కోసం రావడం జరిగింది. కాబట్టి మరి ఆ పిల్లలందరినీ కూడా గుర్తించడం జరిగింది. గుర్తించి ఇక్కడ ఉండేటువంటి ఆ క్యాంప్స్, కొన్ని క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడైతే భవన నిర్మాణం జరుగుతుందో హైకోర్టు దగ్గర కావచ్చు, అదేవిధంగా సిఆర్డిఏ బిల్డింగ్ దగ్గర కావచ్చు, అదేవిధంగా అసెంబ్లీ భవన్ దగ్గర కావచ్చు, అన్ని రోడ్స్ దగ్గర కావచ్చు, ఈ పనులు జరిగేటువంటి వర్క్ సైట్ ప్లేస్లో మరి కుటీరాలను ఏర్పాటు చేసుకుని ఉన్నారు. ఆ పిల్లలందరినీ కూడా గుర్తించడం జరిగింది. గుర్తించి పాఠశాల తీసుకురావడం జరిగింది. మరి ఆ వచ్చినటువంటి పిల్లలందరినీ కూడా మరి యొక్క భాషను ఆధారంగా చేసుకొని, ప్రాంతాన్ని ఆధారంగా చేసుకొని మరి వాళ్ళకి మాడ్యూల్స్ అవసరమా, లేకపోతే వాళ్ళకి ఏ మెటీరియల్ అవసరం అనేది కూడా గుర్తించడం జరుగుతుంది. ఆ పిల్లలకు కూడా మరి మధ్యాహ్నం భోజనం కావచ్చు, రాత్రిపూట భోజనం కావచ్చు, ఉదయం టిఫిన్ కావచ్చు, ఇది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే పేరెంట్స్ అందరూ కూడా మరి వాళ్ళ పనులకు వాళ్ళు అడావుడికి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క ఆలనా పాలన చూసుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఏర్పాటు చేయడానికి మరి సిఆర్డిఏ నుంచి కూడా సార్ రావడం జరిగింది, నేను కూడా రావడం జరిగింది. మన DO గారు కూడా స్పందించి వెంటనే మరి దీన్ని సర్వశిక్ష అభియాన్ మరి ఎస్పీడీ గారు కూడా తెలియజేసి ఒక లెటర్ రూపంలో మనం మంచి ఒక సీజనల్ హాస్టల్ని కూడా ఏర్పాటు చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని త్వరలోనే వెంటనే ఓ రోజు రెండు రోజుల్లో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము కూడా ఆ క్యాంపుల దగ్గరికి వెళ్ళి ఆ పేరెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవుతాం. మరి ఎందుకంటే వాళ్ళు కొంతమంది వాళ్ళ ఊర్లో ఉండి ఉండొచ్చు. ఒక క్యాంప్లోనే మరి జనాభా మరి వచ్చిన వర్కర్స్ పదమూడు వందల మంది ఉన్నారు. వాళ్ళ పిల్లలందరూ కూడా వాళ్ళ దగ్గర ఉండేటువంటి పెద్దవాళ్ళ దగ్గర కూడా వదిలిపెట్టి వచ్చి ఉండొచ్చు. మరి ఇక్కడ వసతులు బాగున్నట్టయితే ఆ పిల్లల్ని కూడా ఇక్కడికే తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. మేము మామూలుగా ఈ సిటీ కేబుల్ ద్వారా మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎవరైతే ఈ వర్కర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మీ పిల్లల యొక్క మరి వాళ్ళ యొక్క స్టేటస్ని కనుక చెప్పినట్లయితే మేము ఎన్రోల్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాం. ఇక్కడ అయ్యన్ చెరువులో ఉండేటువంటి
ఈరోజు ఆర్వీఆర్ క్యాంప్ తరఫున ఇక్కడ దగ్గర దగ్గర ఒక పదకొండు మంది పిల్లల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా మేము మార్స్ పిఎంసి ద్వారాగా వీళ్ళని ఇక్కడ మన MEO గారిని మీట్ అయ్యి స్కూల్ టీచర్ అప్రోచ్ అయితే సార్ వాళ్ళు సాదరంగా ఆహ్వానించారు. వెంటనే స్పందించి పిల్లల్ని చేర్చుకోవడానికి కూడా ఏ విధమైనటువంటి ఆంక్షలు లేకుండా కూడా మరి ఆ విధంగా చెప్పారు. ఇంకా పిల్లలకి కావాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఆ బుక్స్ కా పాఠ్యాంశాలకు సంబంధించినటువంటి కానీ, తర్వాత వాళ్ళకి ఆ ఫుడ్ విషయంలో కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి అంటున్నారు. అయితే పిల్లలకి ఆధార్ కార్డు అనేది లేకుండా పోయింది. ఇవి ఎందుకంటే వీళ్ళంతా కూడా యూపీ, మధ్యప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ ఇలా పలు రాష్ట్రాల నుండి మరి తల్లిదండ్రులు పిల్లల్ని చేత పట్టుకుని వచ్చారు. ఇటువంటి సందర్భంలో ఆ తల్లిదండ్రులేమో పనుల్లో ఉంటున్నారు, పిల్లలేమో అక్కడ క్యాంపుల్లో ఉంటున్నారు. ఇప్పుడు వీళ్ళని మరి విద్యా విద్యావంతులుగా చేయటం కోసం, స్కూల్ వైపు నడిపించడం కోసం వేసినటువంటి ఈ బాట మరి సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి సపోర్టుగా ఉన్నటువంటి ఆ అధికారులు తోడుగా ఉంటే పిల్లలు కూడా ఎవరు కూడా బడి ఏడు కలిగిన వారు బడి మానేసి మరి ఉండరు. సో ఇటువంటి అవకాశం కల్పించినటువంటి మా MEO గారికి కానీ స్కూల్ టీచర్ గారికి కానీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు పుల్లయ్య, నేను మార్స్ పిఎంసి నుండి ఏడీసీఎల్ సిఆర్డిఏ. Thank.
రాజధాని మందడంలోని సాయిబాబా ఆలయం సమీపంలో నర నారాయణ ఎన్ఎన్ఆర్ రియల్ ఎస్టేట్ మరియు డెవలపర్స్ నూతన కార్యాలయాన్ని బుధవారం సినీ హీరో సుమన్ ప్రారంభించారు. అనంతరం సినీ హీరో మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు పాతూరి నాగభూషణం మరియు కోమటి జయరాం, మురళి, కలాం, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఇక్కడ అమరావతిలో ఒక మంచి రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ ప్రారంభోత్సవానికి వచ్చినాను. అది మా మిత్రుడు నారాయణ. సో నారాయణ వాళ్ళ సిస్టర్ లక్ష్మి గారు కరాటే మాస్టర్, చాలా సీనియర్ కరాటే మాస్టరు, తెలంగాణలో షీ టీమ్స్కి కోచ్, అలాగే చాలా మందికి కరాటే నేర్పిస్తున్నారు. అట్లా నాకు నారాయణ గారు పరిచయం అయ్యారు. సో ఆ మంచి ఫ్రెండ్స్ మేము. సో నారాయణ గారు ఈ ఫీల్డ్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా బాగా కష్టపడి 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 ఈరోజు ఏంటంటే ఈ లెవెల్కి ఆయన వచ్చారు. సో ఇప్పుడు నిజంగా ఎట్లా చెప్పాలంటే అండి, అందరికీ తెలుసు రియల్ ఎస్టేట్ అనేది అప్ అండ్ డౌన్ ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు బాగుంది అని చెప్పడానికి లేదు, బాగలేదని చెప్పడానికి లేదు, మధ్యలో ఉంది. అయితే ఇన్వెస్ట్మెంట్కి ఇది రైట్ టైం. ఇది చాలామందికి ఏంటంటే ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ల్యాండ్స్ తీసుకోవడం కరెక్ట్ టైం. అండ్ ఫ్యూచర్లో ఎందుకంటే డెఫినెట్లీ పెరుగుతాయి. సో అందరికీ ఇది ఒక మంచి ఆఫర్ ఇది. సో ముఖ్యంగా నారాయణకి, తర్వాత ఆయన మిత్రులందరికీ, ఆయనకి ఎవరైతే సపోర్ట్ చేశారో, ఇప్పుడు అమెరికా నుంచి కోమటి జయరాం గారు వచ్చినారు, పాటూరు నాగభూషణ్ గారు, ఇట్లా చాలా పెద్దవాళ్ళు కూడా అందరూ ఈరోజు ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా వచ్చి నారాయణకి సపోర్ట్ ఇవ్వడం అంటే ఆయనలో ఉన్న ఒక మంచితనం, ఆయన మీద ఒక మంచి అభిప్రాయంతో వాళ్ళందరూ వచ్చున్నారు. సో వాళ్ళకి కూడా ధన్యవాదాలు. సో ఇదేంటంటే ఇప్పుడు లైఫ్లో ఎన్నో బిజినెస్లు స్టార్ట్ చేస్తుంటాం, అప్స్ అండ్ డౌన్స్. మా సినిమా ఫీల్డ్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది, హిట్ ఫ్లాప్ ఉంటుంది, కానీ మేము ఫీల్డ్లో కంటిన్యూ అవుతూనే ఉంటాం. దాన్ని బట్టి మేము ఎలా మూవ్ అవ్వాలో మూవ్ అవుతుంటాం. అదే మాదిరిగా ఈ బిజినెస్ కూడా ఏంటంటే ఎప్పుడూ అలా ఉంటుందని కాదు, అప్ అండ్ డౌన్ ఉంటుంది, మళ్ళీ పికప్ అవుతుంది. రీజన్స్ చాలా ఉంటాయి.
సో బట్ ఈ టైంలో చాలా డైరింగ్గా, చాలా డాషింగ్గా నారాయణ ఈ స్టెప్ తీసుకొని ఇంకొకసారి అడుగు పెడితే మళ్ళీ వెనక్కి వేసేది లేదని చెప్పి చేయడానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. అంటే అందరూ మిత్రులు అందరూ ఆయనకి సపోర్ట్ ఇవ్వడం, ఇది నాకెట్లా నాకు నా ఫీల్డ్లో నాకు నేను ఒకడినే ఏమి సాధించలేదు, నా అభిమానులు అందరూ నాతో పాటు ఉండి నా నిర్మాతలు, దర్శకులు వీళ్ళందరూ సపోర్ట్ ఇచ్చి ఇవ్వడంతో ఈరోజు ఒక ఇండస్ట్రీలో, ఒక ఫిలిం ఇండస్ట్రీలో నలభై ఏడు సంవత్సరాలు నేను ఉన్నాను. ఎనిమిది వందల సినిమాలు పదకొండు భాషల్లో చేశానంటే అది కేవలం సపోర్టే, తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, సపోర్టు, తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఆయనకు ఉన్నాయి. అదే మాదిరిగా అభిమానులు కూడా ఆయనకు ఉన్నారు. ఈ మిత్రులందరూ ఇలాగే ఆయనకి సపోర్ట్ చేస్తూ ఇది మంచి మంచి ప్రాజెక్ట్ అవ్వాలి, మంచి ఎక్స్పాన్షన్ అవ్వాలి. ఇక్కడి నుంచి ఆయన అన్ని ఎక్స్పాన్షన్ చేస్తూ ఒక మంచి రియల్ ఎస్టేట్లో ఒక మంచి పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. Once again all the best, good luck, thank you.
Mandadam గ్రామంలోని అంగన్వాడీ సెంటర్ టూలో బుధవారం ఎన్ఆర్ఐ డాక్టర్స్ ముఖ్య అతిథులుగా పాల్గొని తల్లిపాల వారోత్సవాలలో బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో బాలింతలు, గర్భిణీ స్త్రీలు తీసుకునే జాగ్రత్తలు, వాటి గురించి ఎన్ఆర్ఐ డాక్టర్ సంయుద్ధ వివరాలను siti news ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Ravi, doctor Harika, community health officer S K Nurjahan, school H M Srinivas, anganwadi టీచర్లు జ్యోతి, శివకుమారి, వెంకటేశ్వరమ్మ, అత్తర్, శ్రీదేవి, తనూజ మరియు తల్లులు, గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు.
ఆగస్ట్ ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు తల్లిపాల దినోత్సవాలు అనేది మనం జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను చెప్పడానికి ఈ వారం రోజులు ప్రతి ఒక్కరికి అసలు ఉపయోగాలు ఏంటి అనేవి ఖచ్చితంగా కొత్తగా బిడ్డకి పాలిచ్చే తల్లులందరికీ చెప్తూ ఉంటాం. మొదటి ఆరు నెలలు బిడ్డకి తల్లిపాలు తప్ప మరేమీ ఇవ్వకూడదు. ఆరు నెలలు తల్లికి సరి తల్లికి వచ్చే పాలు బిడ్డకి సరిపడా పోషకాలన్నీ తల్లిపాలలోనే ఉంటాయి. బిడ్డకి రోగనిరోధక శక్తి పెంచడానికి, ఇంకా బి పిల్లల్లో బుద్ధి బలం పెరగడానికి కడుపు నిండా పాలిస్తే సరిపోతుంది. వేరే గ్రైప్ వాటర్ కానీ, లేదా తేనె కానీ, కాచి చల్లార్చిన నీళ్ళు కానీ, లేదా బయట గేదె పాలు, ఆవు పాలు, బర్రె పాలు, ప్యాకెట్ పాలు ఇలాంటివి ఏమీ ఇవ్వకూడదు. అలాంటివి ఇస్తే బిడ్డలో చాలా రకాల ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలకి రోగనిరోధక శక్తి ఉండకపోవడం వల్ల ఒకసారి ఇన్ఫెక్షన్ వస్తే అది పెరిగి చాలా ప్రమాదం అవ్వచ్చు. బిడ్డకే కాకుండా తల్లికి చాలా ప్రయోజనాలు ఉంటాయి తల్లిపాలు ఇవ్వడం వల్ల. బరువు తగ్గుతారు, ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి, ఇంకా క్యాన్సర్లు రాకుండా ఉంటాయి, అధికంగా రక్తస్రావం అవ్వకుండా ఉంటుంది. అందుకని తల్లికి కూడా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి తల్లిపాలు అనేవి ఖచ్చితంగా బిడ్డకి ఇవ్వాలి ఆరు నెలలు వచ్చే వరకు. తల్లిపాలు రెండు సంవత్సరాల వరకు ఇవ్వచ్చు. కాకపోతే ఆరు నెలల తర్వాత తల్లికి వచ్చే పాలు బిడ్డకి ఎదుగుదలకి సరిపోవు కాబట్టి వేరే రకాల ఫుడ్స్ ఇంట్లో చేసుకున్నవి పెట్టుకోవచ్చు.
మామూలుగా బిడ్డకి ఏవైనా సరే తల్లిపాలు అనేవి ఆపవసరం లేదు. బిడ్డకి విరోచనాలైనా లేదా చిన్నగా జలుబు చేసినా ఏం చేసినా సరే తల్లిపాలు ఆపకూడదు. అవి ఖచ్చితంగా తల్లిపాలు ఇస్తేనే ఇంకా త్వరగా తగ్గడానికి ప్రయోజనాలు ఉంటాయి. త బిడ్డకి పాలు ఇచ్చాక ఖచ్చితంగా భుజం మీద వేసుకుని తట్టాలి. కొంతమంది పిల్లలు పాలు తాగిన వెంటనే మోషన్కి వెళ్తారు. అది చూసి కంగారు పడి తల్లిపాలు ఇవ్వడం ఆపకూడదు. బిడ్డకి కడుపు నిండగా కడుపు నిండా పాలు ఇచ్చారు అని పిల్లలు పడుకుంటే తెలుస్తుంది. కదలకుండా కనీసం గంట గంటన్నర సేపు పడుకుంటారు. ఇంకా యూరిన్కి కనీసం ఆరేడు సార్లు వెళ్తే బిడ్డకి పాలు సరిపోతున్నాయని మనకు అర్థమవుతుంది. ఈ తల్లిపాల వారోత్సవాల గురించి మీరు అందరూ తెలుసుకుని మీకు చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలియచేసి తల్లికి పథ్యాలు ఏం పెట్టకుండా అన్ని రకాల ఆహారాలు పెడితేనే బిడ్డకి పోషకమైన పాలు వస్తాయి. వాళ్ళు కూడా బలంగా తయారవుతారు. తర్వాత వేరే ఇన్ఫెక్షన్లు ఏమీ రాకుండా ఉంటాయి.